హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఈ వీడియో ఫుల్గా చూస్తారని నేను అనుకుంటున్నాను. నా జీవితంలో, నా లైఫ్లో ఎన్ని లక్షల్లో నాకు నష్టం వచ్చిందని నేను అనుకోలేదు. మా తల్లిదండ్రులను కూడా మోసం చేసి నేను ఈ ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. వాళ్ళు ఎందుకురా ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నావు అన్నా కూడా వాళ్ళ మాట లెక్క చేయకుండా నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చానంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చూడడం వల్లే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. మనకు కొంతవట్టికి తల్లిదండ్రుల మాట కూడా వినాలి. ఆ రోజుల్లో నేను వాళ్ళ మాట వినక నేను సంపాదించుకున్న లక్ష రూపాయలు ఈ విధంగా పోగొట్టుకున్నాను. అందరూ అంటారు, అన్న కోళ్ళు బాగానే ఉన్నాయిగా, ఏమైంది, ఎందుకు లక్ష రూపాయలు పోగొట్టుకున్నావని అంటారు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాతే అర్థమవుతుంది. ఈ కనపడే ఈ మొత్తం ఐదు కోళ్ళు కలిపి లక్ష పదివేలకు తేవడం జరిగింది. హైదరాబాద్లోని హైదరాబాద్లోని బ్రాహ్మణపల్లిలో తేవడం జరిగింది. వీటి ధర ఒక్కొక్కటి ఒక పెట్ట ధర ముప్పై వేలు, ఒక కోడి పెట్ట ధర ముప్పై వేలు. ఎందుకంటే ఇవి ఒరిజినల్ పెరువిన్ కాక్స్. ఇవి ప్రపంచంలోనే బాగా దెబ్బలాడే కోళ్ళు. అందువలన నేను వాటిని తేవడం జరిగింది. ఈ తెల్ల పెట్ట కూడా ముప్పై వేలే. ఇవి సెవెన్ మంత్స్ అంటే ఏడు నెలల పెట్టలు. ఇది కనపడేది పుంజు. పుంజు నలభై వేలు పడింది. ఒక్కొక్క పెట్ట ముప్పై వేలు పడింది. టోటల్గా మొత్తం మనకి లక్ష పదివేలకి ఇచ్చేశాడు అన్నయ్య. సరే, వచ్చిన తరువాత మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ఏడు ఎనిమిది నెలలు మన దగ్గర బాగానే ఉన్నాయి. మంచిగా ఫీడ్ తీసుకున్నాయి, మంచిగా హెల్తీగానే ఉన్నాయి. తర్వాత మన దగ్గరికి వచ్చిన ఏడెనిమిది నెలల తర్వాత పుంజు చనిపోతే మనం ఒక పుంజు వేరే చోట నలభై వేలకు తేవడం జరిగింది. ఆ పుంజు అనుకోకుండా చనిపోయింది మరలా. అయితే ఈ విధంగా మనకి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. వీటినన్నిటినీ కోలుకొని సంపాదించుకుని కోళ్ళకు మేత కానీ వాటికని వీటికని పెడుతూనే ఉన్నాం. తరువాత చివరికి గుడ్డు దశకి రాగానే ఒక పెట్టని పిల్లి తినడం జరిగింది. సరే, ఇంకా మన దగ్గర రెండు పెట్టలు ఒక బేడరు ఉంది. పిల్లలు చేశాయి. పిల్లలు కూడా హెల్తీగానే వచ్చాయి, బ్లాక్ బాడీలతో. చూడండి, చివరికి మనకి ఈ పిల్లలు కూడా మిగల. ఫుల్ వీడియో చెబుతాను వినండి. ఒరిజినల్ పెరువిన్కి పట్టిడ అనేది ఉండిద్ది. నెత్తి మీద ముక్కు మీద పట్టిడతో పుడతాయి. ప్రతి ఒక్కటి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పట్టిడానే ఉంటాయి పెరువిన్కి. చివరికి నా దగ్గర ఇవి కూడా మిగల. మంచి ఫీడ్ కేజీ ఈ రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయల ఫీడ్ వాడా. వీటిని స్టార్టర్ ఫీడ్ అంటారు. తర్వాత ఆ పచ్చకాకి పుంజు చనిపోయిన తర్వాత ఈ సీతువను నేను మహారాష్ట్రలో యాభై వేలకు కొనుగోలు చేశా. ఈ పుంజు కూడా చనిపోయింది, చివరిలో ఉంది చూడండి. ఇది ఒరిజినల్ పెరువిన్ పుంజు యాభై వేలకు కొన్నాను. తర్వాత చివరి దశలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ నెలలో ఈ కోళ్లకు ఏం రోగం వచ్చిందో తెలియదు కానీ ఇట్లా మునగడ తీసుకుపోయి ఈ విధంగా అయిపోవడం జరిగింది. రెక్కల సందున తలకాయ పెట్టుకుని మూడు రోజులు మోషన్స్ అయ్యి మేత తినగా సరిగ్గా అన్నీ చనిపోయినాయి. టోటల్ నా దొడ్లో ఒక్క కోడి కూడా లేదు. నేను వీటి ద్వారా నేను లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు పెరువిన్ కోళ్ల ద్వారా నష్టపోయా. యువతకు నేను చెప్పేది ఏంటంటే, దయచేసి చెబుతున్నా, ఈ యూట్యూబు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో చూసి రాకండి. ఈ మంచి కోళ్ళు ఉన్నాయి మా ఫామ్లోకి వచ్చి ఒక్కసారి విజిట్ చేసి వెళ్ళిపోండి పర్వాలేదని చాలామంది చెబుతారన్న. ప్లీజ్ అన్న, మీకు దయచేసి చెబుతున్నా, చేతులు జోడించి చెబుతున్నా, డబ్బున్నవాడు పోతే బాధ లేదు. నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకు కోళ్ళ మేపాలని ఉండిద్ది, కానీ డబ్బు ఉండదు. అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. Thank you.